నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశంలో ఉన్న ఒక భారతీయుడికి కువైట్ కోర్టు మరణశిక్ష విధించింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఫర్వానియా ప్రాంతంలో ఒక భారతీయ మహిళను హత్య చేసిన కేసులో భారతీయుడికి కువైట్ క్రిమినల్ కోర్టు మరణశిక్ష విధించింది. వివరాల్లోకి వెళితే దోషిగా తేలిన భారతీయ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మొదట్లో బాధితురాలి పట్ల అవాంఛితంగా లైంగికంగా వేధించేవాడని చెప్పేసి, అలాగే తదనంతరం మనం చూసుకుంటే నువ్వు ఒకసారి నా యొక్క రూమ్ కు రావాలని చెప్పేసి, అలాగే అతన్నైతే ఆమెనైతే రూమ్ కు అయితే రప్పించుకోవడం జరిగింది. ఆమె రూమ్ కు వచ్చిన తర్వాత అక్కడ అతడు భారతీయుడు ఎవరైతే ఉన్నారో లైంగిక వేధింపులకైతే పాల్పడడం జరిగింది. అలాగే ఆమె పైన అత్యాచారం చేసేందుకు ప్రయత్నించాడు. అలాగే ఆమె ఒప్పుకోకపోవడంతో అయితే ఆమె పైన హత్యాయత్నం చేశాడు. ఆమె అయితే మరణించింది. సమాచారం అందుకున్న పోలీసులు ఫర్వానియా ప్రాంతంలోని ఆ యొక్క భారతీయుడు రూమ్ వద్దకు చేరుకుని అతన్ని అరెస్టు చేసి, అలాగే తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించారని చెప్పేసి తాజాగా విచారించిన కువైట్ క్రిమినల్ కోర్టు ఏదైతే ఉందో అలాగే ఈ యొక్క నేరాన్ని క్రూరమైన నేరంగా అయితే తెలపడం జరిగింది. కువైట్ లో ఏదైనా గరిష్ట శిక్ష ఉంటే ఆ యొక్క శిక్షను విధించడానికి కోర్టు ఈ యొక్క రెండు అంశాలను దృష్టిలో ఉంచుకుని అయితే కోర్టు ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒకటి లైంగికంగా వేధించడం, ఆమెను అత్యాచారం చేసేందుకు మీరు ప్రయత్నం చేయడం, రెండవది ఆమెను చంపివేయడంతో అయితే కువైట్ క్రిమినల్ కోర్టు ఈ యొక్క రెండు అంశాలను పరిగణలోకి తీసుకొని ఆ యొక్క భారతీయుడికి మరణశిక్ష విధించింది. కువైట్లో ఎవరైనా సరే ఇటువంటి పనులు చేస్తే అటువంటి వారిపైన కఠినమైన శిక్షలు విధిస్తామని చెప్పేసి కువైట్ క్రిమినల్ కోర్టు తేల్చి చెప్పింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలన్నా. ముఖ్యంగా కొంతమంది మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో కువైట్కు వచ్చిన తర్వాత మీ యొక్క కోరికలను అదుపులో పెట్టుకోలేకపోతే దయచేసి మీరు ఇండియాకు వెళ్ళి మీ యొక్క భార్యలతో సంసారం చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ ఉండి వేరే మహిళల మీదకి వెళ్ళి వాళ్ళను అత్యాచారం చేయడం, లేకపోతే వాళ్ళను చంపేందుకు ప్రయత్నం చేయడం, వాళ్ళను చంపివేయడం, ఇవన్నీ చేయడం వల్ల మీరే ఇబ్బందులు పడతారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.